నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక ఇద్దరు క్యాండిడేట్లు ఎంబీబీఎస్ ఫాల్స్ సర్టిఫికేట్ పెట్టుకుని, ఓబీసీ సర్టిఫికేట్ పెట్టుకుని ఎంబీబీఎస్ అప్లై చేశారు. అప్లై చేశాక సీట్ వచ్చింది. 5 సంవత్సరాలు ఎంబీబీఎస్ చదివారు. అప్పుడు తెలిసింది వీళ్ళు ఫాల్స్ సర్టిఫికేట్ పెట్టారని. అప్పుడు వీళ్ళ అడ్మిషన్ క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి ఇట్లా అథారిటీసు వీళ్ళకి నోటీస్ ఇస్తే, ఆ నోటీస్ని ఛాలెంజ్ చేస్తూ బాంబే హైకోర్టులో వీళ్ళిద్దరూ రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. మేము 5 సంవత్సరాలు కంప్లీట్ చేశాము, కంప్లీట్ చేశాక ఇప్పుడు మా సర్టిఫికేట్ ఫేక్ అంటున్నారు కాబట్టి మాది క్యాన్సిల్ చేస్తానంటున్నారు, ఇది తప్పు, మా అడ్మిషన్ క్యాన్సిల్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి బాంబే హైకోర్టులో ఇట్లా రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే, ఇది OBC non creamy layer certificate అనమాట. ఇట్లా ఇది చాలా అన్యాయము. ఇద్దరు జడ్జిల ధర్మాసనం దగ్గరికి వచ్చింది బాంబే high court, justice AS Chandurkar, justice Jitendra Jain. ఇట్లా 5 సంవత్సరాలు ఈ విద్యా సంస్థలు పడుకుని ఇప్పుడు తప్పు అనడం ఏంటి? 5 సంవత్సరాలు కంప్లీట్ చేసేసారు, ఎంబీబీఎస్ చేతికి కూడా వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు ఓబీసీ సర్టిఫికేట్ తప్పు పెట్టారు కాబట్టి వీళ్ళు అడ్మిషన్ క్యాన్సిల్ చేయండి అనడం తప్పు అని చెప్పేసి దాన్ని తప్పుగా భావిస్తూ వీళ్ళు ఎంబీబీఎస్ వ్యాలిడే అని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైనా సరే ఇట్లా తప్పు చేస్తే అడ్మిషన్ తీసుకున్న అతి తక్కువ సమయంలో వీళ్ళని క్యాన్సిల్ చేయాలి. కానీ పూర్తిగా ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి హౌస్ సర్జన్ కూడా చేసేసి ఇంకా వీళ్ళు ఈ ఉద్యోగాల్లో చేరబోయే టైంలో వీళ్ళు కోర్సులో ఇట్లా తప్పుడు సర్టిఫికేట్తో ఇట్లా క్రీమీ లేయర్ అని చెప్పేసి ఈబీసీతో పెట్టి అడ్మిషన్ తీసుకున్నారు కాబట్టి వీళ్ళది క్యాన్సిల్ చేయండి అని అనడం తప్పు. ఇది చాలా అంటే చాలా అన్యాయం. ప్రభుత్వం వీళ్ళకి డబ్బులు పెట్టి ఎంబీబీఎస్ పూర్తి చేయించింది, ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కింద తప్పు అవుతుంది, ప్రజల ధనం తప్పు అవుతుంది అని చెప్పేసి వీళ్ళిద్దరిని ఎంబీబీఎస్ కన్సిడర్ చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.